ఒక దట్టమైన అడవిలో పురాతనమైన గుడి ఉండేది. దానిని నాగదేవి గుడి అని పిలిచేవారు. అక్కడ శాపగ్రస్తురాలైన నాగకన్య నివసిస్తూ ఉండేది అని చాలామంది అనుకుంటూ ఉండేవారు. ఆ శాపం నుండి విముక్తి పొందాలి అంటే ఆమె ఏదో అద్భుతమైన పని చేయాలి అని అందరికీ తెలుసు. కాని ఆ పని ఏంటో మాత్రం ఎవరికీ తెలియదు. ఈ అడవిలో దగ్గరలోనే ఉన్న ఒక రాజ్యంలో ఒక రాజకుమారుడు ఉండేవాడు. అతని పేరు ఆర్యన్. అతనికి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం అన్న రహస్యమైన ప్రాంతాలకు వెళ్లడం అన్న చాలా ఇష్టం. ఒకరోజు అతను ఈ పురాతనమైన దేవాలయంలోకి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడే కొన్ని విచిత్రమైన సంఘటనలు జరిగాయి. అడవిలో ఉన్న ఆ నాగదేవి గుడి ఎంతో రహస్యమైనది. దాని గురించి జనాలు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉండేవారు. అక్కడ ఉండే నాగకన్యను ఎవరో శపించారు. ఆమె ఆ శాపం నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళ్లడానికి ఎదురుచూస్తూ ఉంది. ఆర్యన్కి ఈ గుడి గురించి తెలిసిన తర్వాత ఆ గుడి రహస్యాన్ని ఎలాగైనా ఛేదించాలి అని ఆసక్తి కలిగింది. ఒక గుర్రం మీద అతను అడవికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన వెంటనే అతనికి ఏదో తెలియని విచిత్రమైన ఫీలింగ్స్ కలిగాయి. ఆర్యన్ నాగదేవతను కలుసుకున్నాడా? ఆమె శాపవిముక్తి పొందుకోవడానికి అతను ఏమైనా చేశాడా? వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా చిగురించిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరిదాకా చూడండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆ నాగేశ్వరుడైన పరమశివుడి భక్తులైతే ఓం నమః శివాయ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆర్యన్ గుర్రం మీద గుడికి వెళ్ళాడు. ఆ గుడి మొత్తం చాలా అద్భుతంగా ఉంది. కాని ఆ గుడిలో నుండి అతనికి ఏదో తెలియని విచిత్రమైన ఫీలింగ్స్ కలుగుతూ ఉన్నాయి. నిర్మానుష్యంగా ఉన్న ఆ గుడిలో ఎవరో సంచరిస్తూ ఉన్నట్టుగా తనకి అనిపించింది. అయినప్పటికీ అతను గుర్రం దిగి గుడిలోకి వెళ్తున్నాడు. గుడిమీద నాగదేవత బొమ్మలు చెక్కి ఉన్నాయి. ఆ గుడిమీద కనిపిస్తున్న నాగుపాముల చిత్రాలు చూస్తూ ఉంటే వాటికి ప్రాణం ఉందేమోనని అనిపించక మానదు. అంతలో ఆర్యన్ చెవిలో ఎవరో గుసగుసలాడుతూ ఉన్నట్టుగా అనిపించింది. నువ్వు ఇక్కడికి రాకుండా ఉండాల్సింది అని ఎవరో తన చెవిలో చెప్పినట్టుగా అనిపించగానే ఆర్యన్ ఆ చుట్టూ ఒక్కసారిగా చూశాడు. అతనికి ఎవరు కనిపించకపోయినా సరే అతను ఎలాగైనా ఆ గుడి రహస్యం తెలుసుకోవాలి అని ముందుకు బయలుదేరాడు. అతను గుడి తలుపులు తెరవగానే ఒక చల్లటిగాలి అతని ముఖాన్ని తాకింది. ఆ తర్వాత అతని కళ్ల ముందు ఒక అందమైన అమ్మాయి ప్రత్యక్షమైంది. ఆ అమ్మాయి నీలిరంగు కళ్లల్లో ఏదో అద్భుతమైన మంత్రం ఉన్నట్టుగా అనిపించింది.
ఆమెను చూసిన వెంటనే ఆమెను నువ్వు ఎవరు అని ప్రశ్నించాడు ఆర్యన్. ఆమె నవ్వుతూ నేను ఒక నాగకన్య అని చెప్పుకుంది. ఆర్యన్కి ఆమె మాటలు నమ్మబుద్ధి వేయలేదు. ఇక్కడ నువ్వు ఒంటరిగా ఉన్నావా అని మరొక ప్రశ్న వేశాడు ఆర్యన్. ఆ ప్రశ్న వినగానే నాగకన్య కళ్లల్లో ఏదో తెలియని బాధ కనిపించింది. ఆమె తన దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అవును, నేను ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఒంటరిగా ఉంటున్నాను. నేను తెలుసో తెలియక చేసిన పనివల్ల నాగదేవత నన్ను శపించారు. నేను ఇక్కడే ఈ గుడిలోనే సగం మనిషిగా సగం పాముగా బ్రతికి ఉండాలి అని అన్నారు. ఒక మహాయోధుడు నన్ను కాపాడడానికి ఇక్కడికి వచ్చి ఈ గుడిలో నుండి నన్ను బయటకు తీసుకువెళ్తాడు అని చెప్పారు అని ఆ నాగకన్య చెప్పిన వెంటనే ఆర్యన్ చాలా ఆశ్చర్యపోయాడు. నేను నిన్ను ఈ గుడిలో నుండి బయటకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తాను. నీకు ఖచ్చితంగా శాప విముక్తి కలిగస్తాను అని ఆమెకు మాట ఇచ్చాడు ఆర్యన్. కాని ఇది నువ్వు అనుకున్నంత సులభమైన పని కాదు. నా శాపాన్ని విముక్తి కలిగించాలి అంటే నువ్వు 3 కష్టమైన పనులు చేయాల్సి ఉంటుంది. ఆ అగ్ని పరీక్షలను నువ్వు విజయవంతంగా దాటుకున్న తర్వాత మాత్రమే నన్ను కాపాడగలవు. అంతేకాకుండా ఒకవేళ నువ్వు ఈ ప్రయత్నంలో విఫలమైతే నీకు చావు తప్పదు అని చెప్పింది నాగకన్య. ఆర్యన్ మాత్రం ధైర్యంగా ఆమెకు సహాయం చేయడానికి నిర్ణయించుకున్నాడు. వెంటనే నాగకన్య కళ్లల్లో నుండి ఒక మెరుపు పుట్టింది. ఆ మెరుపులో నుండి ఒక నల్లటి కాలనాగు పుట్టుకు వచ్చింది. ఆ కాలనాగు ఎన్నో శతాబ్దాల నుండి నాగకన్యను రక్షిస్తూ ఉంది. ఆ కాలనాగును చూపిస్తూ నాగకన్య ఆర్యంతో ఒక మాట చెప్పింది. ఈ కాలనాగు నన్ను రక్షిస్తూ ఉంది. నువ్వు దీనిని అంతం చేస్తే నువ్వు మొదటి పరీక్షలో విజయం సాధించినట్టు లెక్క. ఈ కాలనాగు అత్యంత క్రూరమైనది. దీనిని అంతం చేయడం చాలా కష్టం కాబట్టి తెలివిగా దీనిని నువ్వు చంపాల్సి ఉంటుంది అని చెప్పింది నాగకన్య. మరో ఆలోచన లేకుండా ఆర్యన్ వెంటనే ఒక కత్తిని తీసి కాలనాగు మీద దాడి చేశాడు. ఆ కాలనాగు ఎంతో శక్తివంతంగా ఉంది. అది ఆర్యన్ మీద బుసలు కొడుతూ ఉంటే అతను వేగంగా తిరుగుతూ తప్పించుకుంటూ ఉన్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఒక హోరాహోరీ యుద్ధం మొదలైంది. అంతలో ఆర్యన్కి పాములు నిప్పుకు భయపడతాయి అనే విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే తనతో పాటు తెచ్చుకున్న ఒక కాగడాకు నిప్పు పెట్టి కాలనాగు ముందు పెట్టాడు. వెంటనే ఆ కాలనాగు భయంతో వెనక్కి వెళ్ళింది. ఇది మంచి సమయం అని అనుకుని అతను ఆ కాలనాగు తల నరికేశాడు. అది చూసి నాగకన్య ఎంతో సంతోషించింది. ఈ పరీక్ష నువ్వు చాలా సులభంగా పూర్తి చేశావు. కాని మరొక పరీక్ష ఉంది.
ఈ రెండవ పరీక్ష చాలా కష్టమైనది అని చెబుతూ ఒక మండుతున్న అగ్నిగోళాన్ని చూపించింది. ఆ అగ్నిగోళాన్ని నువ్వు దాటుకుని వెళ్ళగలిగితే నువ్వు రెండవ పరీక్షలో కూడా విజయం సాధిస్తావు అని నాగకన్య చెప్పింది. అది వినగానే ఆర్యన్ ఆలస్యం చేయకుండా ఆ అగ్నిగోళంలోకి దూకాడు. మండుతున్న అగ్నిగుండం అతన్ని పూర్తిగా దహించివేస్తూ ఉన్నప్పటికీ అతను మనోబలంతో దాని నుండి తప్పించుకుని బయటపడగలిగాడు. అది చూసి నాగకన్య ఇంకా ఎంతో సంతోషించింది. ఆ తర్వాత చిట్టచివరి పరీక్ష గురించి ఆమె వివరించడం మొదలుపెట్టింది. ఆ చిట్టచివరి పరీక్ష ఏంటంటే, ఆ గుడిలో ఉన్న ఒక విగ్రహాన్ని ముట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ విగ్రహాన్ని ఎవరు తాకినా సరే వాళ్లు కూడా విగ్రహాలుగా మారిపోతారు. నాగకన్య నుండి వివరాలు తీసుకున్న ఆర్యన్ ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని విగ్రహాలను చూశాడు. వాళ్లందరూ కూడా ఆ పెద్ద విగ్రహాన్ని తాకిన తర్వాత రాళ్లలాగా మారిపోయారు. అయితే ఎవరికైతే మనసు స్వచ్ఛంగా ఉంటుందో, నిస్వార్థంగా ఒకరికి సహాయం చేయాలి అని భావిస్తారో వాళ్లకు ఎలాంటి శాపాలు కలగవు అని ఆర్యన్కి బాగా తెలుసు. అందుకనే అతను ఎంతో ధైర్యం చేసి ఆ విగ్రహాన్ని ముట్టుకున్నాడు. వెంటనే ఆ విగ్రహం నుండి వెలుగులు పుట్టుకువచ్చాయి. ఆ గుడిమీద ఉన్న ఎన్నో పాముల చిత్రాలు ప్రాణం పోసుకున్నాయి. ఆ తర్వాత నాగకన్యకు కూడా శాపవిముక్తి కలిగింది. ఆమె చాలా సంతోషించి ఆర్యను మనసారా కౌగలించుకుంది. అంతలో అక్కడ బంగారు వర్ణంతో మెరిసిపోతున్న ఒక రథం ప్రత్యక్షమైంది. ఆ రథాన్ని చూసిన వెంటనే నాగకన్య చాలా సంతోషించింది. ఆ రథం మీద నుండి నాగదేవత నాగకన్య దగ్గరకు వచ్చి, నాగకన్య, ఇప్పటితో నీ శాపం పూర్తయింది. ఇక నువ్వు మన నాగలోకానికి రావచ్చు అని చెప్పింది. వెంటనే నాగకన్య ఆర్యంకి thanks చెప్పి అతన్ని కూడా తనతో పాటు రమ్మని ఆహ్వానించింది. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపించే ఆర్యన్ వెంటనే ఒప్పుకున్నాడు. అయితే అతను నాగలోకానికి వెళ్ళాడు. కాని అక్కడ పరిస్థితి ఏమాత్రం బాలేదు అనే విషయం అతనికి అర్థమైంది. బంగారు గోడలతో నిర్మించిన ఆ నాగలోకంలో ఉన్న నాగులందరూ కూడా చాలా దీనంగా, ఎంతో బాధతో కుమిలిపోతూ ఉన్నారు. నాగుల రారాజు అయిన వాస్కి ఆర్యన్ని చూసి, నువ్వే కదా మా నాగకన్యను కాపాడావు. నీ ధైర్య సాహసాలు గురించి నేను కూడా విన్నాను. కాని ఇప్పుడు మా నాగలోకం మీద ఒక పెద్ద ఆపద వచ్చి పడింది అని చెప్పాడు. అది ఏమిటంటే, మా నాగలోకం మీద ఒక అసురుడు దాడి చేస్తూ నాగలోకాన్ని ఆక్రమించుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆ అసురుడిని ఎదిరించడం మా వల్ల కావడం లేదు. ఏదో ఒకరోజు మేమందరం చనిపోవాల్సి ఉంటుంది అని బాధగా చెప్పాడు వాస్కి. అది వినగానే ఆర్యన్ ఏమాత్రం సంకోచించకుండా, మీరు ఏమీ ఆందోళన పడకండి. దృఢ సంకల్పంతో పోరాటం చేస్తే విజయం మన సొంతం అవుతుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి అని చెప్పాడు.
అంతలో అసురుడు నాగలోకం మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. నాగలోకం మొత్తం దద్దరిల్లిపోతూ ఉంది. శాపవిముక్తి పొందుతున్న నాగకన్య అందాన్ని చూసిన అసురుడు ఆమెను తన సొంతం చేసుకోవాలి అనే కోరికతో ఆమెను బంధించాడు. నాగకన్యను అసురుడు బంధించడంతో ఆర్యన్కి కోపం ముంచుకు వచ్చింది. అతను తన ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేస్తూ తన కత్తిని మెరిపించాడు. వజ్రంలో మెరిసిపోతూ ఉన్న ఆ కత్తితో అసురుడిమీద దాడి చేశాడు. అసురుడికి ఆర్యన్కి మధ్య చాలా సమయం పాటు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఎంతోమంది నాగకన్యలు, నాగులు చనిపోయారు. ఆర్యన్ శాపవిముక్తి కలిగించిన నాగకన్య కూడా తీవ్రంగా గాయపడింది. ఆమె చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉండడం చూసిన ఆర్యన్ మరో ఆలోచన లేకుండా అసురుడి మీద కోపంగా దాడిచేశాడు. దాంతో అసురుడు అక్కడికక్కడే చనిపోయాడు. అసురుడి పీడ తొలగపోవడం వల్ల నాగులందరూ చాలా సంతోషించారు. ఆ తర్వాత వాళ్లందరూ సంబరాలు చేసుకున్నారు. కాని నాగకన్య మాత్రం చాలా బతుకుల పరిస్థితిలోకి జారిపోయింది. ఆమెను ఎలాగైనా బ్రతికించమని వాస్కిని అడిగాడు ఆర్యన్. నాగమణితో నాగకన్యను బ్రతికించడం సాధ్యమవుతుంది. కాని ఆమె తన నాగజన్మను కోల్పోయి ఒక సాధారణ యువతిలాగా మారిపోతుంది. ఇకమీదట ఆమె భూమిమీదే నివసించాల్సి వస్తుంది అని వాస్కి చెప్పారు. నాగకన్య ప్రాణాలతో ఉంటే చాలు అని భావించిన ఆర్యన్ నాగమణితో ఆమెను బ్రతికించమని వాస్కిని అడిగాడు. నాగమణి సహాయంతో నాగకన్యను వాస్కి బ్రతికించారు. అయితే ఆమె ఇకమీదట ఒక నాగకన్యలాగా కాకుండా భూమిమీద ఉండే ఒక మనిషిలాగా మారిపోయింది. ఆ తర్వాత ఆర్యన్ ఆమెతో తనతో పాటే జీవితాంతం కలిసి ఉంటుందా అని అడిగాడు. తన ప్రాణాలు కాపాడి తనకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చిన ఆర్యన్తో జీవితాంతం కలిసి నడవడానికి తాను సిద్ధంగా ఉంది అని ప్రేమగా చెప్పింది. ఆ నాగకన్య మరియు ఒక మనిషి మధ్య పెళ్లి జరగడం ఇదే మొదటిసారి. ఎంతో మంది నాగులు, దేవతలు కూడా ఈ పెళ్లికి వచ్చారు. తరతరాలపాటు వీళ్ళిద్దరి ప్రేమ కథను అందరూ కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. ఈ కథ కూడా మీకు నచ్చిందనే ఆశిస్తున్నాము. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మా ఛానల్ని రికమెండ్ చేయండి. ధన్యవాదాలు.